నమస్తే, welcome to Star Struck. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే తల్లి.
మేడం, న్యూమరాలజికల్లీ 2025లో అందరికీ ఎలా ఉండబోతుందో మీరు చెప్తున్నారు. number5ని ఎవరైతే పుడతారో ఈ ఇయర్ అంతా వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
number5 అంటే 5వ తారీఖు పుట్టిన వాళ్ళకి ఏ నెలలో అయినా సరే 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు పుట్టిన వాళ్ళందరూ కూడా 5వ తారీఖు కిందకే వస్తారు. అయితే ముఖ్యంగా ఒక న్యూ ఇయర్ రెజల్యూషన్ మేము షేర్ చేసుకుందాం అనుకున్నది Star Struck ఫ్యామిలీ. అది ఏంటి అని అంటే, అందరం కూడా ఏదో ఒక్క మనకున్న ఏదో ఒక్క చెడుగుణం ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టాలి. ఓకే, మీకు నచ్చిన చెడుగుణం ఏదో ఒకటి, అంటే చెడుగుణం నచ్చడం ఏమిటి, అది తెలుసు మీకు అది ఉందని, కాకపోతే అది మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, మీరు ఇంకా దాంతో కొనసాగుతున్నారు అంటే అది నచ్చే కొనసాగుతున్నారుగా. సో దాన్ని వదిలిపెట్టేసేసేయండి. ఓకే, ఆ రెజల్యూషన్తో మొదలు పెడదాం. బుధ భగవానుడు మిమ్మల్ని రూల్ చేసే number 5. అవతల చూస్తే 9వ సంఖ్య 2 2 5 కూడితే 9, కుజ భగవానుడి యొక్క సంఖ్య. ఇద్దరూ మేధావులే. బుధుడు రాజకుమారుడు అని అంటారు, కుజ భగవానుడు స్పీడ్ ఎక్కువ ఉన్న గ్రహం. ఈ ఇద్దరు కనుక కలిస్తే 5వ నంబర్కి జనరల్గా విట్ ఎక్కువ ఉంటుంది. ఇంగ్లీష్లో విట్ అంటాం, అంటే WIT in terms of అంటే చురుకుతనం, చాకుచత్యం, చాలా స్పీడ్ ఎక్కువ ఉన్న నంబర్ ఇది. 5వ నంబర్ కనుక మీరు చూసుకున్నట్లయితే 1 నుంచి 10వ నంబర్స్లో 5 మధ్యలో వస్తుంది. సో రకంగా ఇది బ్యాలెన్స్డ్ నంబర్ అని చెప్తాం. బట్ ఇన్ జనరల్ నా అనాలిసిస్లో నేను చూసింది ఏంటంటే, వీళ్ళు బ్యాలెన్స్డ్గా వీళ్ళ థాట్ ప్రాసెస్లో ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు, మనుషుల రిలేషన్స్లో ఉంటారు చాలా బ్యాలెన్స్డ్గా. ఏదైనా కంట్రోల్ చేసుకునే తత్వం వీళ్ళకు ఉంటుంది. బట్ పని విషయంలో మాత్రం వీళ్ళకి బ్యాలెన్స్ ఉండదు. చాలా స్పీడ్గా చేసేయాలనుకుంటారు. వీళ్ళ పని వీళ్ళు డెస్టిన్ చేసుకున్న టైంకి అయిపోకపోతే వీళ్ళకి బీపీ రేజ్ అయిపోతుంది. సో ఖచ్చితంగా number5 అనేవాళ్ళు ఆ స్పీడ్కి మీ స్పీడ్ని ప్రూవ్ చేసుకునే ఇయర్ ఇది. ఓ రకంగా స్పీడ్ అండ్ స్పీడ్ అనమాట. బట్ ఇక్కడ కొలిజన్ ఉండకూడదు, అంటే ఢీ కొట్టకూడదు ఆ స్పీడ్. 9 యొక్క స్పీడ్ యాక్షన్ ఓరియంటెడ్, ఆ థాట్స్ కూడా మీకు అలాగే ఉంటాయి. మీరు కూడా చాలా క్విక్ డెసిషన్స్ తీసుకుంటారు, ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకుంటారు, మీ బ్రెయిన్ చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. Very good. 9వ నంబర్ కూడా అంతే, ఇంటలెక్చువల్ డెసిషన్స్ తీసుకుంటారు. మీ ఇంపల్సివ్ బిహేవియర్కి ఈ ఇంటలెక్ట్కి ఎక్కడో చోట బ్యాలెన్స్ రావాలి, లేదా డెసిషన్స్ అనేవి తప్పుడవుతాయి. అప్పుడేమవుతుంది, హెల్త్ పరంగా స్ట్రెస్, యాంగ్జైటీ, కంగారు, ఆ కంగారు పడే తత్వం ఇంక్రీజ్ అయిపోతుంది. ఆ కంగారు పడే తత్వాన్ని అది పెరగకుండా చూసుకోవడానికి ఇంపల్సివ్గా డెసిషన్స్ తీసుకోవద్దు. ఇంపల్సివ్గా అంటే తొందరపాటు తత్వం వద్దు. తొందరపాటు తత్వంగా తీసుకునే ఏ డెసిషన్స్ కూడా ఈ ఇయర్ మీకు ప్రాఫిటబుల్గా ఉండవు. సో కాబట్టి దేన్నైనా ఆర్చి తూర్చి దయించి డెసిషన్స్ తీసుకోండి. అది ఏ సెగ్మెంట్లో అయినా సరే, లైఫ్లో, కెరియర్లో, వృత్తిలో, వ్యాపారంలో, ఫ్యామిలీలో, ఒక మాట అనడంలో, ఒక బిజినెస్ పెట్టడంలో, ఒక జాబ్ రిజైన్ చేసే తత్వంలో, ఎందులో అయినా సరే తొందరపాటు నిర్ణయం తీసుకున్నామా ప్రైస్ ట్యాగ్ సున్నాలు ఎక్కువ ఉంటాయి దానికి. ఓకే, ఎక్స్పెన్సివ్ మిస్టేక్స్ అవుతాయి అవి. అలాంటివి చేయకండి ప్లీజ్. ఇంకా అది స్ట్రెస్ అండ్ యాంగ్జైటీకి మించి ఇంకా ఎటువంటి ఆస్పెక్ట్స్లో మీకు ఇక్కడ ప్రాబ్లం లేదు. మీకు నేను ఇచ్చే టిప్ ఏంటంటే హెల్త్ పరంగా మెడిటేషన్ సెంటర్స్లో జాయిన్ అవ్వండి. ఆన్లైన్ మెడిటేషన్ కానివ్వండి, మీకు మీరు జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా మీకు మీరు 10 నిమిషాలు కళ్ళు మూసుకుని ఇంట్లో చేసుకున్నట్లయితే ఏ మెడిటేషన్ సెంటర్లో మీరు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, అంతే కదా. మీరు కనుక జాయిన్ అవ్వదలుచుకుంటే, మీరు కనుక చేసుకుంటారు అనుకుంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆ రకంగా మెడిటేషన్ మాత్రం కంపల్సరీగా చేసుకోండి. అప్పుడు మీకు శాంతం అలవాటైపోతుంది. అది ఎప్పుడైతే అలవాటు అవుతుందో ఇయర్ మీకు చాలా నిర్మలంగా వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు ఫైనాన్సెస్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెటింగ్, ట్రేడింగ్ ఈ ఆస్పెక్ట్స్లో ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా లాంగ్ టర్మ్ ట్రేడింగ్లో పెట్టదలుచుకుంటే పెట్టండి, షార్ట్ టర్మ్ ట్రేడింగ్ జోలికి వెళ్ళకండి. రియల్ ఎస్టేట్లో ఇవాళ కొంటాను, 6 నెలల తర్వాత అక్కడ ఇంకేదో వచ్చేస్తుంది, అప్పుడు అమ్మేస్తాను, అమ్ముడు పోదు. అలాంటి డెసిషన్స్ తీసుకోవద్దు. ఏది షార్ట్ టర్మ్ డెసిషన్స్కి వెళ్ళొద్దు. ఏదైనా సరే లాంగ్ టర్మ్ డెసిషన్స్కి వెళ్ళదలుచుకుంటే మాత్రమే పెట్టండి సుమా, బిజినెస్ పరంగా. తర్వాత ఇక్కడ మీరు ఏదైనా హోలిస్టిక్ హీలింగ్ సెంటర్స్ పెట్టదలుచుకుంటే పెట్టుకోవచ్చు, కమ్యూనికేషన్ సెంటర్స్ పెట్టదలుచుకుంటే పెట్టుకోవచ్చు, ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇటువంటి ఆస్పెక్ట్స్లో మీకు డబ్బు బాగా పుడుతుంది, ఇబ్బంది లేదు. ఇదివరలో మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే మీరు అవి మొహమాటానికి మాట్లాడలేకపోతున్నారు, డబ్బు అడగాలంటే మాకు మొహమాటంగా ఉంది, సిగ్గుగా ఉంది, వాళ్ళ దగ్గర లేవు అది మాకు తెలుసు, కానీ మాది అడగాల్సిన పరిస్థితి. ఈ ఇయర్ అడగండి, వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు. కూర్చుని మాట్లాడండి, పోట్లాట్లకి వెళ్ళొద్దు, గొడవలకి వెళ్ళొద్దు, కీచులాట్లకి వెళ్ళకండి, నలుగురిని ఇన్వాల్వ్ చేయొద్దు, అది తగాదా అవుతుంది. ఎవరిచ్చారు ఎవరు పుచ్చుకున్నారు వాళ్ళు మాత్రమే, సింపుల్. ఆ స్ట్రాటజీ ఫాలో అవ్వండి, చాలా క్లీన్గా అయిపోతుంది. అటువంటి ఆస్పెక్ట్స్లో, ఫైనాన్సెస్ ఆస్పెక్ట్స్లో కనుక మీరు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే గ్రీన్ కలర్ వేసుకుని వెళ్ళండి, రెడ్ కలర్ వేసుకుని వెళ్ళొద్దు. రెడ్ టోటల్గా అవాయిడ్ చేసేసేయండి ఈ సంవత్సరం మొత్తం. మంగళవారం శనివారం మాత్రమే కాదు, totality number 5 will avoid red. Ivory colour ఎక్కువగా వేసుకోండి, క్రీమ్ కలర్స్ ఎక్కువగా వేసుకోండి, గ్రీన్ కలర్స్ ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది, ఇబ్బంది లేదు. ఓకే, లైటెస్ట్ అది బ్లూవా ఆక్వానా అని మీకే కన్ఫ్యూజన్ రావాలి, అలాంటి బ్లూ కావాలంటే వేసుకోండి. వైట్స్ ఎక్కువగా ధరించండి, మంచి జరుగుతూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి స్తుతులు, స్తోత్రాలు ఏమన్నా మీకు నోటికి వస్తే సంతోషం, విష్ణు సహస్రనామం నోటికి వస్తే సంతోషం, లేదా పుస్తకం పట్టుకుని చదువుకుంటా ఉంటే ప్రతిరోజు చదవండి. బుధవారం రోజు వైష్ణవాలయాలు దర్శనం చేసుకోవడం చాలా చాలా మంచిది. పూజ ఏమన్నా చేయించుకోవాలి, అది మీ శ్రద్ధ, అది మీ భక్తి.
Not required. Okay, తర్వాత మీరు కెరియర్, వృత్తి వ్యాపారాల ఆస్పెక్ట్స్లో కనుక మాట్లాడదలుచుకుంటే ఇక్కడ మీకు ఏమవుతుందంటే రీసెర్చ్ ఓరియంటెడ్. ఫస్ట్ నేను వీళ్ళతో మొదలు పెడతా. ఏ డిపార్ట్మెంట్, ఏ డొమైన్ అయినా పర్లేదు, అది ఐటీయా, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగా, హెల్తా, ఇంకేదో ఇంకో మరోట, రీసెర్చ్ ఫీల్డ్లో ఇన్ జనరల్ వీటిల్లో ఉంటే, ఒకల్ సైన్సెస్లో కూడా మీరు number5 అయితే రీసెర్చ్ చేసి బాగా చదువుకుని మీరు చేసుకుంటారు, మీ జ్ఞానాన్ని పెంచుకుంటున్నారు డే బై డే అనుకుంటే మీకు అది బెస్ట్ ఇయర్. కోర్సెస్లో ఏమైనా జాయిన్ అయ్యి మీ సర్టిఫికేషన్స్ కంప్లీట్ చేయదలుచుకున్నా సరే absolutely a very good year. Speed అందుకుంటారు. కొన్ని కొన్ని కోర్సెస్ ఉంటాయి, ఆన్లైన్ కోర్సెస్ కూడా 2 years అయ్యేది మీరు కనుక తొందరగా కంప్లీట్ చేసుకోలేకుంటే ఫీజులో రాయితీ కూడా ఉంటుంది మీకు. 1 ఇయర్లో కంప్లీట్ చేసుకోదలుచుకుంటే మీకు ఫీజు కన్సెషన్ కూడా వస్తుంది, స్కాలర్షిప్స్ కూడా వస్తాయి. Correct year to enrol. బ్యూటిఫుల్గా కోర్సెస్ కూడా కంప్లీట్ అయిపోతే సర్టిఫికేషన్స్ మీకు సొంతం అవుతాయి. ఓకే, చాలా బాగుంటుంది.
కెరీర్ పరంగా బాగుంది కదా వీళ్ళకి.
కెరియర్ పరంగా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎందుకు బుధ భగవానుడు కుజ భగవానుడి యొక్క
అవును,
యూనియన్ కదా ఇది. సో బుధుడు కూడా ఇంటలెక్ట్కి సంబంధించిన ప్లానెట్, కుజుడు స్పీడ్కి సంబంధించిన ప్లానెట్. సో ఇన్ టోటాలిటీ వీళ్ళకి చాలా బాగుంటుంది. IT related, business analytics related, MIS related, artificial intelligence related excellent products, apps develop చేసే కంపెనీస్ 2000%. యాప్స్ ఎవరైనా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు, this is the right year, go for it. మీరు number5 అయి ఉంటే మాత్రం, 5వ తారీఖు ఎక్కడైనా పుట్టి ఉంటే మాత్రం ఓకే, చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే కాస్త స్లో. ఇక్కడ ఏమవుతుంది అని అంటే కమ్యూనికేషన్ మీరు చేద్దాం అనుకుంటారు కానీ గొంతులోనే ఉంటుంది, మాట బయటికి రాదు, అది ప్రాబ్లం. ఫిజికల్ డిస్టెన్స్ పెరుగుతుంది పార్ట్నర్స్తో. సో అక్కడ మీరు ఈ డిస్టెన్స్ లేకుండా చూసుకోండి. అంటే టైంకి వాళ్ళు రాకపోవడం కానివ్వండి ఆఫీసుల నుంచి, లేకపోతే మీరు జెంట్ అయినా లేడీ అయినా number5 ఇంకో పార్ట్నర్ వాళ్ళు టైం కేటాయించలేకపోవడం కానివ్వండి, పక్కన కూర్చుని ప్రేమగా మాట్లాడలేకపోవడం కానివ్వండి, జాబ్ పరంగా మీరు బిజీగా ఉండడం కానివ్వండి, ప్రాజెక్ట్స్ పరంగా మీరు కొత్తవి తీసుకున్నారు దానిలో బాగా ఫోకస్ పెట్టాలి కానివ్వండి, ఏదైతే నేను కారణం ఫిజికల్ డిస్టెన్స్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. చెప్పేసాను కదా, ఫిజికల్ డిస్టెన్స్ ఇంక్రీజ్ అవ్వకుండా చూసుకోవడమే. మిగతా రోజుల్లో ఎలా అయినా సరే శని ఆదివారాల్లో కానివ్వండి, ఆదివారాల్లో కానివ్వండి, అది మీకు బాండింగ్ ఉండేలాగా చూసుకోండి, కమ్యూనికేషన్ క్లియర్గా ఉండేలాగా చూసుకోండి. ట్రిప్స్కి బాగా వెళ్తారు, లాంగ్ ట్రిప్స్ బాగా వెళ్తారు ఈ సంవత్సరం. ఖచ్చితంగా అవి మీకు ఆహ్లాదకరంగా వస్తాయి, చాలా చాలా బాగుంటుంది. కెరియర్ ఆపర్చునిటీస్ వస్తాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో take some break. Physical distance పెరుగుతుంది అన్నాను, కెరియర్ ఆపర్చునిటీస్ బాగుంటాయి అన్నాను. సో ఏం చేయాలి, జాబ్ మారే ఆ టైంలో గ్యాప్ పెంచుకున్నట్లయితే ఈ డిపార్ట్మెంట్ని కూడా మీరు సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళడానికి ఆస్కారం చాలా చాలా బాగుంటుంది.
బాగుంది number5. <laughs> మరి స్పెషల్ రెమెడీ కానీ టిప్ కానీ ఏదైనా ఇస్తారా?
విష్ణు సహస్రనామాన్ని చేసుకోవడంతో పాటుగా మీరేం చేసుకోండి అంటే గ్రీన్ కలర్తో వేసుకోవడం పాటుగా మీరు ఎప్పుడు కూడా ఒక గ్రీన్ కలర్ స్క్వేర్ పేపర్ ఏదైనా సరే, ఒక కలర్ పేపర్ ఏదైనా సరే గ్రీన్ కలర్ స్క్వేర్ పేపర్ని కట్ చేసి దాని మీద number5 అని రాసుకుని మీ వాలెట్లో పెట్టేసుకోండి. దాంతోపాటు ఒక ఇలైచి అంటే యాలుక, యాలుక బుధ భగవానుడికి ప్రతీక అండ్ శుక్ర భగవానుడిని కూడా సూచిస్తుంది అది. యాలుక ఎప్పుడైతే మీరు పెట్టుకుంటారో మీరు తీసుకున్న డెసిషన్స్లో ఎక్కడా కూడా తప్పుడు పోవు, ఇంటలెక్ట్ పెరుగుతుంది. పెట్టుకుని చూడండి, మీకే తెలుస్తుంది. ఆటోమేటిక్గా డబ్బు పుడుతుంది, మీకు ఎక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ స్ట్రెయిన్స్ రావు, ఆటోమేటిక్గా చక్కగా ముందుకెళ్తారు.
ఓకే, బాగుంది number5. <laughs> నమస్తే.